Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆర్మీ పబ్లిక్ స్కూల్ Golconda నుండి Hyderabad అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే టెలిఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేసి అయితే మీరైతే డౌట్ క్లియర్ చేసుకోవచ్చు. ఇక దీనిలోని వేకెన్సీ ఆఫ్ the చూసుకుంటే కనుక vacancy for the army public school Golconda లో అయితే అకౌంటెంట్కి అయితే రెగ్యులర్గా అయితే చూసుకుంటే కనుక మనకు commerce and graduate fifteen years service of the clerk in the defence service అయితే ఉండాలి. బేసిక్ కంప్యూటర్ అప్లికేషన్ కోర్సు అయితే ఉండాలి. Army and diploma computer application of the not less than one year of the duration. Knowledge of the double the entry of the system of the accounting, the Excel sheet and the accounting the software compulsory అయితే దీనికైతే కంప్యూటర్ నాలెడ్జ్ అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. ఇక దీనిలో మినిమం ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అండ్ అకౌంట్ క్లర్క్లో అయితే ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక ఎల్డీసీ పోస్టులు చూసుకుంటే కనుక ఎల్డీసీ పోస్టులు అయితే మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Ex service man rank update and graduate with కంప్యూ computer and having the accountant knowledge with the five years experience అయితే కంపల్సరీగా ఉండాలి. రిసెప్షనిస్ట్ చూసుకుంటే కనుక ఒక పోస్టు. ఇక ex service man ranking update to clerk or graduate with the computer literacy within five years with five years experience and good communication skills అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ ల్యా అండ్ రిసెప్షనిస్ట్కి. ఇక పారామెడికల్ స్టాఫ్ చూసుకుంటే కనుక నర్సెస్ పోస్టులు అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ten plus two with science and computer literacy within the five years experience అయితే కలిగి ఉండాలి. కంప్యూటర్ ల్యాబ్ అసిస్టెంట్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. Minimum ten plus two and within one year diploma and computer science and knowledge and hand over the networking అయితే ఉండాలి. సైన్స్ అండ్ ల్యాబ్ అటెండ్ చూసుకుంటే కనుక రెండు పోస్టులు. అదేవిధంగా దీనికైతే ten plus two with the science and computer literacy five years experience అయితే ఉండాలి. సూపర్వైజర్ అడ్మినిస్ట్రేటివ్కి అయితే ఒక పోస్ట్ ఉంది. E S M rank update C J C O and computer literacy and five years experience and administrative preferable and accommodation institute and the ability and willing the necessary and work with the various govt and non govt organization.
ఇక మల్టీ టాస్కింగ్ టా స్టాఫ్లో చూసుకుంటే కనుక మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గార్డెనర్కి అయితే నాలుగు పోస్టులు, వాచ్మెన్ అండ్ వార్డ్ వార్డ్ స్టాఫ్కి అయితే రెండు పోస్టులు, పీన్కి అయితే ఒక పోస్టు, ఇక ఆయాకైతే ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఇక దీనికైతే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక ఆయాకైతే క్లాస్ ఎయిత్ క్లాస్ పాస్ అయి ఉండాలి, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే వెబ్సైట్ నుండి, స్కూల్ వెబ్సైట్ నుండి అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే దాంతోపాటు మీరు జిరాక్స్ కాపీ, మీ ఎడ్యుకేషన్ సంబంధించిన క్వాలిఫికేషన్ జిరాక్స్ కాపీ అయితే ఆ ఫామ్ని ఫిలప్ చేసి దా జిరాక్స్ చే తీసుకుని send to the Army Public School and Golconda and Hyderabad and Ibrahim Ibrahim and post ఇది Hyderabad five double zero three one along with the draft demand draft and hundred rupees అయితే డీడీఓ తీయాలి. ఇక favour of the Army Public School Golconda payable of the Hyderabad అయితే మీరు డీడీఓ తీయాల్సి ఉంటుంది. ఇక last date for the submitting the application from the by the March ఇరవై రెండు వేల ఇరవై నాలుగున అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక no application form the will be accepted through mail. Mail ద్వారా కానీ దేని ద్వారా కానీ అయితే యాక్సెప్ట్ అయితే చేయరు. ఓన్లీ మీరు డైరెక్ట్గా కానీ లేకపోతే కనుక పోస్ట్ ద్వారా కానీ అయితే సెండ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరైతే ఆ అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసి దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్ అయితే అటాచ్ చేసి జిరాక్స్ జిరాక్స్ అయితే అటాచ్ చేసి మీరైతే పంపించవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింకు అప్లికేషన్ ఫామ్ అయితే నేనైతే డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.